Good morning children. మెల్లగా. అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య. Very good morning పిల్లలు. ఈరోజు బాడీ పార్ట్స్ కదా, బాడీ పార్ట్స్ కోసం చెప్పుకుందాం. ఇప్పుడు చిన్న పాట పాడేసుకొని చెప్పుకుందాం. ఒక పాట
పాయసం చెప్పుకుంటు
పాడుకొని చెప్పుకుందాం. కన్నులు ఎందుకున్నవి
అన్ని చూసి
చెప్పండి.
అన్ని చూసుకొని
అన్ని చూచుటకున్నవి. ఆయ్ ఇరిపద్దు. అన్ని చూచుటకున్నవి. చెవులు ఎందుకున్నవి? ఏటి? చప్పుడినుటకున్నవి. ముక్కెందుకున్నది? చెప్పడం లేదు, చెప్పడం లేదు. దేనికుంది? వాసన చూచుటకున్నది. Very good. దాని తర్వాత నాలుకెందుకున్నది? దేనికుంది నాలుక? రు రుచిని హేమ్ కుమార్ చెప్తున్నాడు చూడండి, రుచిని చూచుటకున్నది. తర్వాత చర్మం ఎందుకున్నది? దేనికుంది? స్పర్శ. ఏంటి? స్పర్శ తెలుసుకొనుటకున్నది. Very good పిల్లలు. మీకు ఇప్పుడు బాడీ పార్ట్స్ ఇచ్చాను కదా, అవి ఇలా చూపించండి, నాకు చూపించాలి అందరూ. Very good, very good. అక్కడ కూర్చో. కృష్ణ చూపించు. తంబు మంచి పట్టుకో అమ్మ. ధను చూపించు. Very good. Dikshit చూపించు. ఏ ప్రావళి చూపించు నీది.
Very good. Ice నీ చూపించు పండు, నీ చూపించు. ఏయ్ లైట్ నీ చూపించు, తిప్పు తిప్పు. Very good. నీ చూపించు, నీ చూపించు నాన్న మోక్షి. ఏంటిది?
ముక్కు.
ఇప్పుడు నేను ఒక్కొక్కరు అడుగుతాను, చెప్పాలి. ఇదేంటమ్మా? మౌత్. వెరీ గుడ్, నోరు. ఏంటిది? గట్టి చెప్పాలి. దీక్ష నీ చూపించు. గీతు ఏంటది? చెవు. ఇంగ్లీష్లో ఏమంటాము? కూర్చో. ఇయర్. ఏంటి? ఇయర్. గీ ఇది గాను నీకేటి ఇచ్చాను? వేలు మీద ఏటి ఉంటుంది? గోరు. Very good. గోరుని ఇంగ్లీష్లో ఏమంటాము? నెయిలు. Very good. ఏంటి? నెయిలు. జశ్వంత్ నీకేమి ఇచ్చాను? లేదు, చూపించు. హెయిర్. ఏంటి హెయిర్ అంటే ఏంటి? జుట్టు. Very good. Kishan నీకేటి ఇచ్చాను చూపి. మరి మంచి. కిషన్ తంబ్. ఏంటి? తంబు. కిషన్ చెప్పు. తంబు. హేమో తంబు. కిషన్ దగ్గర తంబు. వెరీ గుడ్. ఉంచు. ఇప్పుడు హేమ నీకేమి ఇచ్చాను?